మా శంకర్పల్లిలో రావణ దహనానికి వచ్చాము. రావణుడు రాముడి కంటే బలవంతుడు, అన్ని విద్యలు తెలిసినవాడు. అయినా ఆయన చేతుల్లో చిత్తుగా చనిపోయాడంటే అధర్మమే ఉదాహరణ. ధర్మో రక్షతి రక్షితః, ధర్మాన్ని నమ్మినవాడు పాడైనట్లు చరిత్రలో లేదు. సో వీడియోలోకి వెళ్తే ఇదంతా మా శంకర్‌పల్లి మార్కెట్ యార్డ్. బర్లదంద కూడా ఇక్కడే జరుగుతుంది. చాలా పెద్ద ప్లేస్. ప్రతి సంవత్సరం రావణ దహనం ఇక్కడే నిర్వహిస్తారు. ఏంటి పాము, కొంగ, బాల్ డిజైన్ డిజైన్లో ఉన్నాయి అనుకుంటున్నారా? ఇవే పటాకాయలండి. పేలేప్పుడు ప్రతి డిజైన్ ఒక్కో రకంగా తిరుగుతూ వింత వింత సౌండ్లు చేస్తూ పేలుతాయి. కమింగ్ అప్లో చూపిస్తానే. ఎంటైర్ రావణ దహనంలో ఇవి స్పెషల్ అట్రాక్షన్ ఆఫ్ శంకర్పల్లిగా నిలిచాయి. పర్టికులర్గా ఇవి పేల్చే వాళ్ళని పిలుచుకొని వచ్చారు. చూసారా, ఆకాశంలో పటాకాయలు పటపటా పేలుతుంటే పైనుంచి ఆకాశం నవ్వినట్లు అనిపించట్లేదా మీకు? ఫోకస్ లైట్లు, డిస్కో లైట్లతో దుమ్ము దులిపేశారు. డీజే సౌండ్స్తో అయితే ఢమాల్ అనిపించింది శంకర్‌పల్లి అంతా. రావణ దహనం ప్రారంభించి ఈ 2025కి 25 ఇయర్స్ కంప్లీట్ అయిందంట. ఎర్ర షర్టు, ఎల్లో ప్యాంటు వేసుకొని తలుకు బెలుకుల మధ్య తలుక్కుమంటున్నాడే, ఈయనే రావణాసురుడు. ఇక్కడ రాకెట్ కాలుస్తున్న పిల్లోడే క్రాకర్స్ కాల్చడం అన్ని హ్యాండిల్ చేసింది. క్రాకర్స్ కాలుతున్నప్పుడు కనువిందుగా ఉంటుంది. కాసేపు చూసి ఎంజాయ్ చేయండి. రాకెట్ పేలినప్పుడు we love SKP అనే పారాషూట్ రిలీజ్ అయింది. సొంతూరి పైన మమకారం ఎవరికి ఉండదు చెప్పండి? We love SKP మళ్ళీ. ఎంత ఎత్తుకెళ్ళినా ఒదిగి ఉండడం, అహంకారానికి పోతే వినాశనానికే దారితీస్తుందనే గొప్ప మెసేజ్ ఈ రావణ దహనం.